మీది ఎక్కడ మీది ప్రాపరు?
మాది ఇది మాకు పెద్ద ముప్పారం అంటే ఖమ్మం నుంచి వస్తుంటే మీరు మరిపెడ బంగ్లా నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటదన్న. పూతలో లోపల వచ్చినాయి ఇది బ్లాక్ త్రిప్స్. బాగా కంట్రోల్ అయింది. గరుడ త్రీ సిక్స్టీ ఫాస్మేట్ బాగుంది రిజల్ట్.
ఓకే ఓకే thanks అండి.
మా వల్ల వేరే వాళ్ళకి కూడా వాళ్ళు గ్రాసియా హనీబీ ఇవి రెండు స్ప్రే చేశారంట. అనాబీనో హనీబీనో ఏదో చెప్పారు. లేదు లేదు
ఇప్పుడు అది కొట్టిన వాళ్ళకి ఇది కొట్టిన వాళ్ళకి తేడా ఏమనిపించింది?
ఇది మనదే బాగుందన్న, గరుడ త్రీ సిక్స్టీ ఫాస్మేటే బాగుంది.
Okay okay.
ఈరోజు డేట్ వచ్చేసరికి డిసెంబర్ ఇరవై ఏడు అండి. సో టైం వచ్చి ఒకటి పద్నాలుగు అవుతుంది. సో వర్షం పడింది మాకు కొంచెం, ఒక అర్ధ వాన పడి దాకా పడింది. సో ముసురులాగా పడింది నైట్ అంతా. సో తోట అయితే ఈ టైంలో ఇట్లా ఉంది. సో అక్కడ కొన్నిసార్లకి డ్రిప్ అనేది పోవట్లేదు. అక్కడ మొన్న లాస్ట్ పేలో కూడా అదే లాస్ట్ టైం కూడా బాగా తడవలేదు. సో అవైతే కనుక ఇప్పుడు తడవడం తడపడం అయితే జరుగుతుంది అనమాట మామూలుగా. సో తోట అయితే ఈ రకంగా ఉంది. సో కాపు కూడా మీరు గమనిస్తే ఇదిగోండి ఎట్లా ఉందో, చివరి దాకా అయితే కాయడం అయితే జరిగింది. సో ఏది స్టెప్ వచ్చి చివరి దాకా ఇదిగోండి చూడండి, స్టెప్ వచ్చి ఇట్లా కాస్తా ఉందన్నమాట. సో ఇప్పుడు మనం బ్లాక్ త్రిప్స్ అనేది కంట్రోల్ అయినాయా కంట్రోల్ అవ్వలేదా అన్నదే చూద్దాం. సో బ్లాక్ త్రిప్స్ వచ్చేసరికి మనకి తారీఖున మొన్న ఏం చేసామంటే టైచి ఒక మూడు వందల యాభై ఎంఎల్, దాంట్లో వచ్చేసరికి జా జంపు జాని జంపను రీజెంటు కలిపాము. సో అయినప్పటికీ ఎక్కడా కూడా ఆగిన పరిస్థితులు అయితే కనపట్లేదు. ఎంత దారుణమైన పరిస్థితిలో ఉందో ఒకసారి చూడండి. సో ఈ రకంగా ఉంటే మీకు మొత్తం ఆకులు వెనక భాగాన కూడా మొత్తం రెడ్డిష్గా తీసుకొస్తుందండి. సో మనకి టైచీ కొట్టినా, అబాసిని కొట్టినా, జోల్ట్ కొట్టినా, ఏమి కొట్టినా కానీ ఈ బ్లాక్ త్రిప్స్ అయితే కంట్రోల్ అవ్వట్లేదు. సో మీకు ఈ రకంగా ఫ్లవర్ అనేది ఎల్లో కలర్లోకి వచ్చి ఇదిగోండి ఇంత భారీగా మీకు త్రిప్స్ ఉన్నాయంటే ఒకసారి చూడండి ఎంత భారీగా ఉన్నాయో త్రిప్స్. సో దారుణం. సో కాపు అయితే చివరిదాకా పట్టింది. సో ఎక్కడా కూడా గ్యాప్ లేదు. సో ఎట్లా కట్టిందో చూసుకోవచ్చు. కానీ మొన్నటి వరకు బాగానే ఉందండి. సో ఇప్పుడు ఈ నాలుగైదు రోజుల నుంచి మొత్తం కూడా ఆకులు వెనక బాగా రెడ్డిష్గా వస్తున్నాయి. సో చూసారా? సో ఇట్లా రెడ్డిష్గా వచ్చిందంటే మీకు ఇదేంటి అంటే, సో ఇదంతా కూడా సకింగ్ చేసిన తర్వాత మనం కొట్టిన ముందు అనేది ఇది అబ్జర్వ్ చేసుకోవడం మానేస్తుంది. మానేసిన తర్వాత క్రమేపీ క్రమేపీ ఇట్లా ముడుచుకొని పోతూ ఉంటాయి. సో ఇలా ముడుచుకుపోయిన కాడ నుంచి ఇక మనం ఏది కొట్టినా కానీ మనకి మొక్క అనేది అలిం కాదు. సో ఇప్పుడు అలాంటి పరిస్థితి రాకుండా, సో ఎప్పుడైతే ఇంత దారుణమైన బ్లాక్ త్రిప్స్ కనపడ్డాయో ఖచ్చితంగా మీరు కంపెనీ మందులకి అబాసిన్కి వెళ్ళినా, జోల్ట్ వెళ్ళినా, మైత్రి వెళ్ళినా, లేదంటే ఇంక ఏ రకాల రెండు మూడు రకాల కాంబినేషన్లకి వెళ్ళినా కానీ కంట్రోల్ అవ్వట్లేదు. సో చాలామంది ఇప్పుడు నేను వీడియో చేస్తాను. సో ఎట్లా ఉంది, దీన్ని కంట్రోల్ చేయడానికి ఎలాంటి స్ప్రే చేయాలి, సో చేసిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నది మీకు చెప్తూ ఉంటాను. సో ఈ టైంలో కూడా మీకు ఎట్లా కాసిందో చూడొచ్చు. సో ఇదంతా కూడా Jindal Dheera two seven two seven అండి. సో మీరు ఫ్లవరింగ్ ఏది చూసినా కానీ చూడండి ఎన్ని ఉన్నాయో, చూడండి ఎన్ని ఉన్నాయో. పైన పూతకి మళ్ళీ వామ్మో ఎన్ని ఉన్నాయో చూడండి పూతల్లో. ఈ పూతలు అనేది నిలబడవు, ఈ ఆకు మొత్తం కూడా వెనక ఎరుపుతనంగా ఉంటుంది. దయచేసి ఎలాంటి మందులు ఆలోచన చేయకుండా నేను ఇప్పుడు సొల్యూషన్ చెప్తానండి, అది స్ప్రే చేసుకోండి. సో మీకు తోటలో అంత ఉధృతంగా బ్లాక్ త్రిప్స్ ఉందంటే ఈ ఆకు మొత్తం కూడా ఎరుపుతనంగా తీసుకొస్తుంది. ఇదిగోండి ఇలా గోకేస్తూ ఉంటుంది. ఈ గోకకుండా మీరు జాగ్రత్త తీసుకోకపోతే ఖచ్చితంగా కూడా వారం పది రోజుల్లోనే మీ తోట క్లైమాక్స్కి వెళ్ళిపోద్ది అనమాట. సో మీకు సెకండ్ పార్ట్ ఉండదు, ఏమీ ఉండదు ఇక. సో చూడండి, సో మొన్నటికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందో. మొన్న నేను చూపించినప్పుడు మీకు తోట ఇట్లా లేదు, కానీ మూడు రోజుల్లోనే టైచి కొట్టినా, జంపు కొట్టినా, రీజెంట్ కొట్టినా సో ఎక్కడా కూడా కంట్రోల్ అవ్వట్లేదంటే ఎంత ఉధృతంగా ఉంటే ఈ రకంగా మనకి ఉన్నాయి అనేది గమనించుకోవచ్చు ప్రతి రైతు కూడా. సో దీనికి ఏం చేయాలి ఏంటిది అనేది ఒకసారి మనం ఆలోచన చేద్దాం. సో ఎందుకంటే ఇక్కడ నుంచి మళ్ళీ కూడా కాపు అనేది సెట్ అవ్వకపోతే ఖచ్చితంగా అనుకున్న దిగుబడులు అయితే కనుక రాదు. దాంతోపాటు కాయ కూడా గీరేసి కాయ క్వాలిటీ కూడా మిస్ అవుతూ ఉంటుంది. సో దీని మీద అంతా కూడా గీతలు గీతగా తెల్లగా వస్తూ ఉంటుంది. సో ముందు నేను బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ చేయడానికి ఇప్పుడు నేను సొల్యూషన్ అయితే చెప్తాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. హాయ్ అండి, నమస్తే అండి కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి డిసెంబర్ ఇరవై ఏడు. సో టైం వచ్చేసరికి ఒకటి నలభై రెండు అవుతుంది. నేను ఈ వీడియో స్టార్ట్ చేసేసరికి ఆల్రెడీ వచ్చి నేను వీడియో రికార్డ్ చేశాను ఫోన్లో. సో దాని తర్వాత వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఫ్రైడే ఈరోజు డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు. సో ఈరోజు టాపిక్ వచ్చేసరికి మనం ఒక త్రీ డేస్ బ్యాక్ అంటే మూడు రోజుల క్రితం బ్లాక్ త్రిప్స్కి అంటే బెట్ట మీద ఉంది చేను. సో దాని మీద నేనేం చేశానంటే టైచీ అనేది మూడు వందల ముప్పై ఎంఎల్ ఒక ఎకరానికి, జంపు నలభై గ్రాములు, దాంట్లో రీజెంట్ వచ్చేసరికి రెండు వందల యాభై ఎంఎల్ వేసి స్ప్రే చేయడం జరిగింది. సో ఆ రోజే నాకు బ్లాక్ త్రిప్స్ అనేది అధికంగా కనిపించడం జరిగింది. కానీ మనం ఏం చేసాం, బ్రాండెడ్తో ఎలా కంట్రోల్ చేయాలి, సో బ్రాండెడ్ మందులతో ఎలా కంట్రోల్ చేయాలి బ్లాక్ త్రిప్స్ని అనే ఉద్దేశంతో ముందు అది కొట్టి నేను ఆ రకంగా ఒక అడుగేస్తే ఎంతవరకు పనిచేస్తుందని చెప్పి నేనైతే చెక్ చేయడం అయితే జరిగింది. సో అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ గమనిస్తే బ్లాక్ త్రిప్స్ ఎక్కడా కూడా ఒక్కటి కూడా తగ్గిన పరిస్థితి అయితే కనుక కనిపించట్లేదు, విపరీతంగా పెరిగిన పరిస్థితి అయితే కనుక కనిపిస్తుంది. దాంతోపాటు ఆకులు అడుగు భాగాన్ని కూడా గోకేసినట్టు రెడ్డిష్ కలర్లోకి అయితే రావడం అయితే జరిగింది. నాకు అంతకుముందు అట్లా గోకేసినట్టు కనిపించలేదు. నేను స్ప్రే చేసేటప్పుడు మటుకి ఖచ్చితంగా త్రిప్స్ అయితే కనుక హెవీగానే కనిపించడం అయితే జరిగింది. మనం ఏంటి అంటే అంతా కూడా ప్రతిదీ కూడా ఎనాలిసిస్ ప్రకారం చెక్ చేసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది కాబట్టి చెక్ చేశాను. నాకైతే కనుక అంత రిజల్ట్ అయితే కనుక కనిపించలేదు. సో చాలామంది అబాసిని కొడుతున్నారు, జోల్ట్ కొడుతున్నారు, పోలీస్ కొడుతున్నారు, జంప్ కొడుతున్నారు, జానీ కొడుతున్నారు, సో షెన్వా కొడుతున్నారు, కీఫెన్లు కొడుతున్నారు, అనేక రకాల మందులు స్ప్రే చేసినప్పటికీ ఎక్కడా కూడా బ్లాక్ త్రిప్స్కి సంబంధించినవి ఎక్కడా కూడా కంట్రోల్ అయితే కనుక అవ్వడం అయితే జరగట్లేదు. సో ఈ పరిస్థితుల్లో ఒక మంచి కాంబినేషన్లో నేనైతే కనుక స్ప్రే చేయాలి. ఆల్రెడీ నేను చెప్పాను బ్లాక్ త్రిప్స్ అంటే మీకు మంచి కాంబినేషన్లో ఆల్రెడీ అంతకు ముందే నేను ఒక సెట్ చేశాను. సో ఆ సెట్ చేసిన దాని ప్రకారం నేను ఎవరైతే ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నానో చాలా వరకు కూడా సక్సెస్ రేట్ అయితే కనుక ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఎవరైతే బ్లాక్ త్రిప్స్ ఉధృతంగా ఉన్నాయి, కంట్రోల్ చేసే పరిస్థితి లేదు, సో బ్రాండెడే కొట్టాలి అనుకున్న వాళ్ళు బ్రాండెడే కొట్టి చూడండి. కానీ దాని తర్వాత నేను ఇప్పుడు చెప్పిన స్ప్రే అయితే కనుక చెక్ చేసి చూడండి, హండ్రెడ్కి ఎయిటీ టు నైంటీ పర్సెంట్ మీకు హ్యాపీగా ఫీల్ అవ్వకపోతే మళ్ళీ నాకు ఫోన్ చేసి చెప్పండి. సో అసలు నేను ఈరోజు ఏం చేస్తున్నాను ఏంటిది అనేది ఒకసారి గమనిస్తే, సో ఇది వచ్చేసరికి మనకి జమీరు, అదామా కంపెనీ వాళ్ళది జమీరు. ఒక ఎకరానికి మూడు వందల ముప్పై ఎంఎల్ చొప్పున దాదాపు అంటే మూడు ఎకరాలకైతే కనుక స్ప్రే చేయొచ్చు, లేదంటే రెండున్నర ఎకరాలకైతే కనుక కొంచెం వాటర్ ఎక్కువగా స్ప్రే చేసే వాళ్ళకి జమీర్ అనేది రెండున్నర ఎకరాల నుంచి మూడు ఎకరాలకి ఒక లీటర్ అయితే కనుక స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది రేట్ వచ్చేసరికి పదిహేడు వందల నుంచి పద్దెనిమిది వందల రూపాయల వరకు కూడా దీని ధర మార్కెట్లో అందుబాటులో అయితే ఉండడం అయితే జరిగింది. సో ఇది స్ప్రే చేయడానికి రీజన్ ఏంటంటే నాకు విపరీతంగా వర్షం అనేది నైట్ అంతా కూడా ఒక జల్లుల్లాగా పడ్డం అయితే జరిగింది. సో ఈ గాలి కూడా గమనిస్తే మీరు విపరీతంగా గాలి అనేది విపరీతంగా వస్తుంది. సో సో ఆ టైంలో సో ఇప్పుడు ఏంటి అంటే మనకి బాగా ముర్రుగాయ మీద ఉంటుంది, అంటే పండి పండకుండా ఉండే స్టేజ్లోకి కాయ మీద ఎప్పుడైతే వచ్చిందో ఈ కాయ మీద కొంచెం వాటర్ పడినా, కొంచెం వర్షం చినుకులు పడినా కానీ ఈ దీనికి త్వరగా మనకి ఎప్పుడైతే మంచు స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ ఈ రెండు మూడు రోజుల నుంచి మంచు స్టార్ట్ అయ్యి త్వరగా మనకి కాయ మచ్చ అనేది అంటే కాటుక కాయ మచ్చ అనేది ఎక్కువగా తగలడం అయితే జరుగుతుంది. సో అలాంటి సమస్య రాకుండా నేను రెండు స్ప్రేలు చేద్దామని ఫిక్స్ అయ్యాను. సో అందుట్లో మొదటిది ఏంటిదంటే జమీరు. సో ఈ జమీర్ అనేది ఒక ఎకరానికి నేను మూడు వందల ముప్పై ఎంఎల్ చొప్పున అయితే కనుక నేను స్ప్రే చేయడం జరుగుతుంది. అంటే మూడు ఎకరాలకి లీటర్ చొప్పున. సో కొంచెం ఎక్కువ పంపులతో అంటే ఒకటి రెండు పంపులు పెంచి స్ప్రే చేసుకోవడం అయితే కనుక జరుగుతుంది నేను ఒక ఎకరానికి వచ్చేసరికి. ఓకేనా? దీనివల్ల కంప్లీట్గా మీకు కాయ మీద ఉన్న బ్యాక్టీరియా అనేది దాంతోపాటు కాయ షైనింగ్ అనేది పెరగడానికి అయితే కనుక ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఇది స్ప్రే చేయడం జరుగుతుంది. ఇది స్ప్రే చేసిన ఐదు రోజులకి మ్యాక్సిమం ఎర్గాను అయితే కనుక నేనైతే స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఒక మూడు స్ప్రేలు అయితే కనుక ఖచ్చితంగా ఐదు రోజులతో గ్యాప్తో చేస్తే కనుక ఎలాంటి తెగులు ఆశించకుండా తెల్లగాయ రాకుండా ఖచ్చితంగా కూడా కాపాడుకోవాలనేది నా ఇంటెన్షను. సో దానికి సంబంధించి ప్రతి వీడియోలో కూడా మీకు ఫ్యూచర్లో అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరైతే వర్షం పడిందో ఫస్ట్ ప్రయారిటీ జమీర్ అయితే కనుక ఇవ్వండి. మీకు కాటుక కాయ కూడా కనపడుతుందంటే కనుక మీరు దాంట్లో బావిస్టిన్ అనేది ఒక ఎకరానికి మూడు వందల గ్రాముల చొప్పున బావిస్టిన్ కూడా వేసుకుంటే కనుక మంచి కాంబినేషను, మంచి క్వాలిటీ కూడా వస్తుంది. కాయ కలర్ కూడా చాలా నిండు కలర్ వస్తుంది, షేడ్ అవుట్ అవ్వకుండా మంచి కలర్ వస్తుంది, తెల్లగా అవ్వకుండా. జమీర్కి అయితే కనుక ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. సో దాంతోపాటు వచ్చేసరికి మరొక వచ్చేసరికి మరొకటి వచ్చేసరికి సో గరుడా త్రీ సిక్స్టీ. ఈ గరుడా త్రీ సిక్స్టీ ఏంటిది అంటే ఈ గరుడా త్రీ సిక్స్టీ అనేది కంప్లీట్గా బ్లాక్ త్రిప్స్. సో పెద్ద పెద్ద మందులు కూడా కంట్రోల్ చేయని దానికి ఈ ఆర్కా అగ్రిటెక్ వాళ్ళది మనకి గరుడా త్రీ సిక్స్టీ అనేది. గరుడా త్రీ సిక్స్టీ ఎవరైతే రైతులు స్ప్రే చేస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా బాగా అసలు ఇప్పటి వరకు కూడా అసలు కంట్రోల్ అవ్వట్లేదు, కంప్లీట్గా పోవట్లేదు అనుకున్నాయి కూడా ఇది కొట్టిన తర్వాత నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల వ్యవధిలో మీకు పూతల్లో పెద్దగా ఒకటి రెండు తప్ప పెద్ద ఫోన్ మీద కొట్టినా కానీ పడట్లేదు. ఆకు కూడా మనకి ఎక్కడైతే లైట్గా ఇట్లా ముడత ఎప్పుడైతే వచ్చిందో ఆ ముడత అనేది విప్పుకుంటుందని చెప్పి చాలా రైతులు అయితే కనుక ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. So Garuda three sixty Phosmate combination నేను చెప్పా. గరుడా త్రీ సిక్స్టీ ఏంటంటే మీకు కంప్లీట్గా మూడు వందల అరవై ఎంఎల్ ఒకటి స్ప్రే చేస్తే దీంట్లో తెల్లదోమ కంట్రోల్ అవుతుంది, నల్లి త్రిప్స్ కంట్రోల్ అవుతుంది. సో మీకు ఎక్కువగా త్రిప్స్ కంట్రోల్ చేయడానికి మేజర్గా పనిచేస్తుంది. ఒక తెల్ల తెల్లదోమకి సంబంధించి పది నుంచి పదిహేను శాతం వరకు కూడా కంట్రోల్ చేస్తుంది. సో ఈ గరుడా త్రీ సిక్స్టీ తో పాటు ఫాస్మేట్ కాంబినేషన్ ఇవ్వడానికి ఏంటి అంటే ఈ పదహారు వందల రూపాయలు దీని ధర ఒక మూడు వందల అరవై ఎంఎల్ మార్కెట్లో ఉండడం అయితే జరిగింది. సో దీంట్లో ఫాస్మేట్ అయితే కనుక ఒక మూడు వందల రూపాయల్లోనే మనకి అందుబాటులో ఉంటుంది. కాబట్టి అక్కడ ఎర్రనల్లి త్రిప్స్ రెండు కాంబినేషన్లో ఎక్కడా కూడా మీకు క్లియర్ అవుతుంది. సో అనుకున్న వాళ్ళకైతే కనుక నేను ఫాస్మేట్ గరుడ త్రీ సిక్స్టీ అయితే చెప్పడం అయితే జరిగింది. కానీ నేను గరుడా త్రీ సిక్స్టీతో పాటు నేను తెల్లదోమకి నల్లికి రెండు కలిపి అయితే కనుక నేను స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో అదే వచ్చేసరికి నేను వచ్చేసరికి ఇచ్చుబాన్ వాళ్ళది గ్యారంటీ సూపర్. సో ఈ గ్యారంటీ సూపర్ అనేది hexathiazox three point five percentage, difenthiron అనేది ఫార్టీ టూ పర్సెంటేజ్ ఉంటుంది. అంటే తెల్లదోమకి కంట్రోల్ చేస్తుంది. దాంతోపాటు హెగ్జాథైజాక్స్ అంటే ఎర్రనల్లికి సంబంధించిన ఎండ్యూరర్ టెక్నికల్ కూడా దీంట్లో పౌడర్ రూపంలో డబ్ల్యూజీ రూపంలో అయితే ఉండడం అయితే జరిగింది. ఒక ఎకరానికి మూడు వందల గ్రాముల చొప్పున అయితే కనుక నేను ఈ గ్యారంటీ సూపర్ అయితే కనుక తీసుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ బ్లాక్ త్రిప్స్ని, తెల్లదోమ, ఎర్ర నల్లిని కంట్రోల్ చేయడానికి ఇచ్బాన్ వాళ్ళది గ్యారంటీ సూపరు, లేదంటే కనుక గ్రోమోర్ వాళ్ళది అయితే కనుక క్యానిస్టర్ అని దొరికిద్ది. సో దీని ప్లేస్లో సేమే ఇదైతే ఇచిబాన్ కంపెనీ, అదైతే కనుక మనకి గ్రోమోర్ కంపెనీ వాళ్ళది క్యానిస్టర్ అయితే. సో అది దొరికితే అదేం తీసుకోండి. సో ఇది ఒక ఎకరానికి రెండు వందల యాభై గ్రాముల నుంచి మూడు వందల గ్రాములు తీసుకోండి. సో ఈ గరుడా త్రీ సిక్స్టీ ఒక ఎకరానికి మూడు వందల అరవై ఎంఎల్ కనుక తీసుకుంటే ఈ రెండింటి కాంబినేషన్లో కనుక స్ప్రే చేస్తే మీకు అసలు బ్లాక్ త్రిప్స్ కనుక చాలా మంది పాజిటివ్ ఫీడ్బ్యాక్, అసలు మీకు ఇది తప్ప ఇక ఆప్షన్ అనేది లేదేమో అనే ఆలోచన అయితే కనుక ఎవరైతే స్ప్రే చేశారో వాళ్ళందరికీ కామెంట్లు చూసినా కానీ అర్థమవుతుంది. అంత దారుణంగా అన్న తిరిగిపోతుంది, అయిపోయిన చేను కూడా నాకు ఈ గరుడా త్రీ సిక్స్టీ ఫాస్మేట్ అనేది మంచి రిజల్ట్ ఇచ్చింది. సో ఎక్కడా కూడా మీకు ఈ రిజల్ట్ చూపిస్తుంది, ఇప్పుడు మార్కెట్లో ప్రస్తుతానికి ఎక్కడా కూడా అందుబాటులో లేదు. సో ఈ లిక్విడ్ కూడా మాకు కావాలి అని చెప్పి కొంతమంది కంపెనీలు అప్రోచ్ అవుతున్నారు అనేది కూడా నాకు తెలిసిన విషయం. సో ఎందుకంటే సో ఇప్పుడు టైం లేదు. సో ఇప్పుడు ఎక్కడైతే మనకి మార్కెట్లో తీసుకొచ్చి అప్పటికప్పుడు క్యాష్ చేసుకోవాలంటే ఖచ్చితంగా కూడా సో ఇలాంటి వాటి మీద అప్రోచ్ అవుతూ ఉన్నారు. సో అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు గరుడా త్రీ సిక్స్టీ ఫాస్మేట్ అనేది కంటే కూడా మీరు అలాగైనా స్ప్రే చేసుకోవచ్చు, లేదంటే గనక ఈ డైఫెన్థ్రాను హెగ్జాథైజాక్సిల్ కాంబినేషన్లో కూడా ఈ గరుడా త్రీ సిక్స్టీ అనేది స్ప్రే చేసుకోవచ్చు. సో నేనైతే కనుక ఈ రెండు దాంతోపాటు ఈ జమీరు, సో ఈ మూడు కలిపి స్ప్రే చేయడం అయితే కనుక జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు కూడా ఈ రకంగా ఎప్పుడైతే బ్లాక్ త్రిప్స్ ఇంత మోతాదులో, ఇప్పుడు నా చేను కూడా చూపించాను, సో ఇంత దారుణమైన పరిస్థితిలో ఉన్నాయంటే ప్రస్తుతానికి ఇంక ఏ మందు ఎలాంటి మందు కొట్టినా కానీ చాలా కాంబినేషన్లు చూస్తున్నాను నేను. డిఫరెంట్ కాంబినేషన్లు ఎంతోమందికి ఫోన్ చేసి చెప్పినప్పటికీ కూడా కంట్రోల్ అవ్వట్లేదు అనేదే మాటే ఎక్కువగా వినపడుతుంది. దయచేసి ఈ కాంబినేషన్లో మీరు కంట్రోల్ అవ్వట్లేదంటే ముందు కంట్రోల్ చేయండి. సో కొంచెం వాతావరణం మారిన తర్వాత మళ్ళీ పెద్ద మందులకు వెళ్దాం. సో నేను కూడా దాని గురించి నేను చెప్తాను, అంతేగాని నేను పెద్ద మందులే కొడతాను అనుకుంటే పెద్ద మందులు కొట్టి చూడండి. సో తప్పదు పోవట్లేదు అనుకుంటేనే మళ్ళీ అమ్మటే మూడో రోజు నుంచి కనుక ఈ గరుడా త్రీ సిక్స్టీ ఈ హెగ్జాథయాక్స్ డైఫంత్రాన్ కాంబినేషన్లో మనకి ఈ గ్యారంటీ సూపర్ కానీ, క్యాన్స్టర్ కాంబినేషన్లో కానీ, ఫాస్మేట్ కాంబినేషన్లో కానీ, సో ఈ గరుడా త్రీ సిక్స్టీతో వెళ్తే కనుక మీరు హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ కూడా మెయిన్ మన తోటని కాపాడుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఇప్పుడు గరుడ తెచ్చి పాస్మేట్ కొట్టారమ్మా,
కొట్టామన్నా.
ఎట్లా
బాగుందన్న రివ్యూ.
బాగుందా? ఏం అమ్మా?
బ్లాక్ బ్లాక్ ట్రిప్స్ ఉండే, ఆ ట్రిప్స్ బాగా పనిచేసింది అన్న గరుడ త్రీ సిక్స్టీ పాస్మేట్.
ఏ ఊరమ్మా మీది?
మాది
ఎక్కడది మీది ప్రాపరు?
ఇది మాకు పెద్ద ముప్పారం అంటే ఖమ్మం నుంచి వస్తుంటే మీరు మరిపెడ బంగ్లా నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటదన్న, తండా మాది.
Okay okay.
మీరేం చేస్తారు?
నేను మొన్న గ్రూప్స్ రాశానన్న, గ్రూప్ టూ.
Okay okay. అంటే మీరు కూడా పొలంకి వెళ్ళి చూసారా లేకపోతే ఎవరు చెప్పారు మీకు ఇప్పుడు పని చేసిందని?
నిన్ననే ఇంటికి వెళ్ళేసి వచ్చాను.
ఆహా, వెళ్ళినప్పుడు వెళ్ళారా, పొలంకి వెళ్ళారా?
వెళ్ళానన్నా. అయితే మీ వీడియోస్ లాస్ట్ టైం కూడా చూసామమ్మ అన్న, ఫాలో అయ్యాము, బాగానే పండింది తోట.
ఒకసారి నాకు తోట ఫోటోలు పెట్టమనమ్మా.
ఆ ఓకే అన్న, పెడతానన్న.
వెరీ గుడ్ అమ్మా, ఇంట్లో బాగానే హెల్ప్ చేస్తున్నారు పేరెంట్స్ కి.
ఓకే అన్న, group two I think choices అయితే ఉన్నాయి.
ఓకే,
వస్తే మీట్ అవుదామన్నా.
తప్పకుండా అమ్మా.
ఓకేనా, మిగతా వీడియో చేద్దాము.
తప్పకుండా అమ్మా.
ఓకేనా అన్న?
ఓకే అమ్మా. అమ్మా పేరెంట్స్ కూడా చెప్పారా మీరు దాంట్లో తగ్గినాయి బాగా?
ఆ తగ్గినాయి అన్న, చెప్పారు.
ఓకే.
ఇప్పుడు ఈ అన్నదాత ఆయన ఉన్నాడు కదా, తెలుసా మీకు? ఆయన పేరు ఉమాకాంత్ రెడ్డి ఎవరు,
అన్నదాత ఫెర్టిలైజర్ ఎక్కడైతే తొర్రూరా?
తొర్రూరులో.
Okay okay.
ఆయన అయితే ఫీల్డ్ విజిటింగ్ కూడా వెళ్తుండు, వెళ్ళమని చెప్పారు. నేను అంటే కొద్దిగా మా ప్రాబ్లం ఇలా ఉంది, మేము చదువుకోవడానికి అంటే నాకు మెయిన్ గా పంపించాలి అని అంటే, సరే నేను వెళ్తానమ్మా, మీరేం టెన్షన్ తీసుకోకండి అని చెప్పి మీ ఆల్ మందులు ఇప్పుడు ఫంగి ఇంకొకటి ఉంది కదా అన్న, ప్రోప్లస్, ఈసారి తీసుకెళ్ళమని చెప్పాను.
ప్లస్
ఇవి రెండు స్ప్రే చేపివ్వండి అంటే ఆయన రేపు వెళ్తా అని చెప్పిండు.
ఆహా, ఓకే ఓకే
ఆయన వెళ్తే ఫొటోస్ వస్తాయన్న.
ఓకే ఓకే తప్పకుండా అమ్మా. ఇప్పుడు ఇదైతే బాగా పనిచేస్తుంది గరుడ త్రీ సిక్స్టీ ఫాస్మేట్.
ఓకే అన్న, బాగా పనిచేస్తుంది అన్న.
చాలా వరకు తగ్గినాయి అమ్మ పూతల్లో.
తగ్గినాయి అన్న. అంటే పూతలో లోపల వచ్చినాయి ఇది బ్లాక్ ట్రిప్స్, బాగా కంట్రోల్ అయింది. గరుడ త్రీ సిక్స్టీ ఫాస్మేట్ బాగుంది రిజల్ట్.
ఓకే ఓకే thanks అండి.
మా వల్ల వేరే వాళ్ళకి కూడా వాళ్ళు గ్రాసియా హనీబీ ఇవి రెండు స్ప్రే చేశారంట, అనాబీనో హనీబీనో ఏదో చెప్పారు. ఇది బాగుంటది అంటే లేదు నేను గరుడ త్రీ సిక్స్టీ పాస్మేట్ తీసుకెళ్తా అని చెప్పాను. వేరే ఫెర్టిలైజర్ అంటే కోరమాండు గ్రోమోర్ వాళ్ళు చెప్పారు. అయితే సరే అమ్మా అది డోస్ ఎక్కువ అవుతుంది మీకు తెలియట్లేదు అని చెప్పారు వాళ్ళు. లేదు లేదు
ఇప్పుడు అది కొట్టిన వాళ్ళకి ఇది కొట్టిన వాళ్ళకి తేడా ఏమనిపించింది?
ఇది మనదే బాగుందన్న, గరుడ త్రీ సిక్స్టీ పాస్మేటే బాగుంది,
ఓకే ఓకే
రిజల్ట్ బాగుందన్న.
<laughs> Thanks అమ్మా.
ఓకే అన్న,
thanks అమ్మా.
ఓకే అన్న, నేను మీకు ఒకసారి ఫొటోస్ రేపు ఈయన వెళ్తాడు కదా.
తోట ఫోటో పెట్టండి, నేను ఫాలో చేస్తా. ఓకేనా?
ఓకే అన్న,
ఓకే thanks అమ్మా.
కొద్దిగా హెల్ప్ చేయండి అన్న.
తప్పకుండా అమ్మా. సరేనా?
ఓకే అన్న.
Thank you అన్న.
సో ఇక్కడ నుంచి కనుక డిసెంబర్ ఎండింగ్లోనే మనం తోటని కాపాడకపోతే కనుక ఖచ్చితంగా కూడా ఆశించిన దిగుబడి అయితే కనుక ఖచ్చితంగా ఉండదు. తల కొమ్మలు కూడా కాస్తే మాత్రమే, తల కొమ్మలు కూడా మనకి మంచి కాపు సెట్ చేయగలిగితే మాత్రమే సక్సెస్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా జనవరి ఎండింగ్ వరకు కూడా ప్రతి ఒక్క రైతు కూడా తోటని కాపాడుకుందాం, నిలబెట్టుకుందాం. సో ఏదన్నా మనకి ఒక నాలుగు క్వింటాలు కనుక దిగుబడి పెరిగినట్లయితే కనుక ఖచ్చితంగా కూడా మంచి గా మనకి గిట్టుబాటు అయ్యే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి నేనైతే కనుక ఈ రకంగా స్ప్రే చేస్తున్నాను. సో మళ్ళీ ఇది రిజల్ట్ కూడా చూపిస్తాను. సో మీరు ఎక్కడా కూడా వెనకాడకుండా సో ఖచ్చితంగా కూడా ఏదైనా ఉధృతంగా ఉంది, ఆకులు మొత్తం కూడా వెనక్కి గోకేస్తున్నాయి అంటే ఫస్ట్ ఈ గరుడ త్రీ సిక్స్టీలో ఫాస్మేట్ కానీ, క్యానిస్టర్ కానీ, మైత్రి కానీ, సో మీకు నచ్చిన కాంబినేషన్లు అంటే ఎర్రనల్లికి సంబంధించింది కనుక కలుపుకొని కనుక మీరు ముందుకు వెళ్ళగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మీరు నిలబడతారు, అందుట్లో ఎలాంటి డౌట్ లేదు. సో నా మాట అయితే నమ్మండి, ఎందుకంటే ఎక్కడా కూడా మీకు బ్లాక్ త్రిప్స్కి సరైన మందు లేదు. అదో ఉంది ఏదన్నా అంటే అది ఖచ్చితంగా గరుడ త్రీ సిక్స్టీ ఫాస్మేట్. సో ఈ యుద్ధానికి సిద్ధం అనే దానికి నినాదానికి ఖచ్చితంగా కూడా ఈ గరుడ త్రీ సిక్స్టీ అనేది ఖచ్చితంగా కూడా నాంది పలికే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో అందుట్లో ఎలాంటి డౌట్ లేదు. మీకు తోట కాపు మీద ఉంది, సో అంత ఉధృతంగా లేదు, పూతలు ఎక్కడన్నా నాలుగైదు ఉన్నాయంటే first priority Genius Pro Nakshatra ప్లస్లో జానీ రెండు వందల యాభై ఎంఎల్, రెండు వందల ఎంఎల్ నుంచి రెండు వందల యాభై ఎంఎల్ అండి. లేదు అనుకుంటే కనుక క్యానిస్టర్, ఇప్పుడు ఏదైతే గ్యారంటీ సూపర్ చెప్పానో ఆ గ్యారంటీ సూపర్లోనే ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ కలపండి. గరుడ త్రీ సిక్స్టీ ఉధృతంగా ఉంటే స్ప్రే చేసుకోండి, ఉధృతంగా లేదు నాకు అంత ఇబ్బంది లేదు, కాప్ సెట్ చేసుకోవడానికి రెడీగా ఉంది, పూత పిండి మీద ఉందంటే కనుక మీకు Genius Pro Nakshatra plus guarantee super కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. లేదంటే కనుక మనకి జానీ కానీ జంప్ కానీ జానీ కానీ సో ఆ కాంబినేషన్లోనే వెళ్ళండి. సో అంతేగాని సో ఉధృతంగా లేదు ఏదేదో రెండు మూడు రకాల మందులు కొడతా ఉంటాయి మీకు ఏంటి అంటే ఇప్పుడు జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ ఏంటంటే కాప్ సెట్ చేస్తాయి, దాంతోపాటు ఏంటంటే క్వాలిటీ చెక్కు చెదరనీదు. సో అందుకని మీకు జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ జంప్ కానీ జానీ కానీ చాలా బాగుంటుంది. లేదంటే ఇప్పుడు చెప్పిన గ్యారంటీ సూపర్ కానీ లేదంటే క్యానిస్టర్ కానీ, సో ఈ రకంగా మీరు కనుక వెళ్ళినట్లయితే సో రెండు మూడు ఉన్నాయి నాలుగైదు ఉన్నాయి అనుకుంటే కనుక ఆ రకంగా వెళ్ళండి. కాప్ సెట్టింగ్ అనేది జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది తోట క్వాలిటీని మెయింటైన్ చేయడానికి చాలా బాగా పనిచేస్తాయి. మీకు ఉధృతంగా ఉందంటే Garuda three sixty guarantee super. So ఈ రకంగా వెళ్తే కనుక ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏ మందు కొట్టినా మీకు ఏమవుతుందంటే ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. ట్రైచి కానీ కీఫెన్ కానీ సో మిగతా మందులు ఏదైతే కొడతా ఉంటామో అవన్నీ ఏంటి అంటే మీకు బాగా వేడిని జనరేట్ చేస్తుంది, మీకు అంత క్వాలిటీని తీసుకురాలేదు. So quality day by day by తగ్గిపోతూ ఉంటుంది. సో ఎప్పుడు కూడా క్వాలిటీని తగ్గనివ్వద్దు, తగ్గకుండా మెయింటైన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు. సో జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ ఇప్పుడైతే కనుక ఈ మధుర ఏరియాలు కానీ, సో దొండపాడు ఇటు నందిగాం నుంచి ఒక నలభై యాభై కిలోమీటర్లో ఉన్న దొండపాడు అసలు విపరీతంగా కొట్టిన వాళ్ళకి కొట్టని వాళ్ళకి డిఫరెన్స్ ఖచ్చితంగా చూపిస్తుంది. జంపను జీనస్ ప్రొడక్షన్ ప్లస్ వేసి కొడుతున్నారు, అసలు దానికి దీనికి తోట కలవట్లేదని చెప్పి అసలు సందు లేదనమాట. ఇసుకెత్తే రాలకుండా ఉన్నంత రైతులైతే కనుక ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అయితే ఎక్కడైతే దొరుకుతుందో అక్కడికైతే వెళ్ళడం అయితే జరుగుతుంది కాబట్టి. సో బ్రాండెడ్లు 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 అంటారు కదా, సో మీ బ్రాండెడే కొట్టండి. సో కొట్టిన తర్వాత తిరగలేదు అనుకుంటే ఎమ్మటే ఇమ్మీడియట్గా సో మీరు ఇంకొక థర్డ్ సెకండ్ ఆపోజిషన్ ఆప్షన్ అయితే తీసుకోవద్దు. సో మీకు దీనివల్ల ఎలాంటి నష్టం జరగదు, ఎలాంటి హాని జరగదు. సో హండ్రెడ్ పర్సెంట్ మంచి కాంబినేషన్లో ఉన్నది గరుడ త్రీ సిక్స్టీ. అంతకు మించిన రిజల్ట్ అయితే కనుక ఈ ఏపీ తెలంగాణ కర్ణాటకలో లేదనే చెప్పుకోవచ్చు. సో ఇప్పటి నుంచి ఏ కంపెనీలో కూడా మీకు ఆ రకమైన రిజల్ట్ చూపిస్తున్న మందు అయితే కనుక త్రిప్స్కి అయితే లేదు. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలంటే మళ్ళీ కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.